మొంథా తుఫాన్ దృష్ట్యా జిల్లా పరిస్థితులపై సమీక్షేందుకు ప్రత్యేక అధికారిగా సీనియర్ ఐఏఎస్ ఆర్పి సిసోడియాను నియమితులయ్యారు. ఇందులో భాగంగా కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. తుఫాను కారణంగా ఎలాంటి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ఈ సమావేశంలో collector A Tamim Ansariya, joint collector Ashutosh Srivastava, commissioner Puli Srinivasulu, DRO Khajavali తదితరులు పాల్గొన్నారు. అనంతరం కలెక్టరేట్ లో తుఫాను సహాయ చర్యల కోసం ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ ను ఆయన పరిశీలించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల ప్రజలకు అవసరమైన సహాయ సహకారాలు అందించేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని సిసోడియా సూచించారు. 4 గంటలు కంట్రోల్ రూమ్ పనిచేయాలని స్పష్టం చేశారు. ప్రకాశం బ్యారేజ్ తో పాటు వరద ముప్పు వేస్తే ఎలా ఎదుర్కోవాలని అనే అంశాలపై చర్చించారు. నష్టం నివారణ లక్ష్యంగా పనిచేయాలని చెప్పారు.
దాంట్లో 4 mandals are in Tenali range. So అక్కడ ఎక్కువ వచ్చింది.
At Sitanagaram, sir. So when there is heavy rainfall, huge quantity of water will be collected at Sitanagaram. We have a pumping station for 5,000 cusecs there with 16 pumps, sir. So depending on the inflow
Then after pumping, what that water goes where?
to Prakasam Barrage, sir, inside Prakasam Barrage.
ఓ, అక్కడ ఏదైతే అక్కడ రివర్లో పంపిస్తారు.
పంపిస్తాం sir.
If the flow is heavy.
Yes sir. అంటే రివర్ ఇప్పుడైతే లేదు సార్ మనకి. ఆల్మోస్ట్ రివర్ చాలా తక్కువగా ఉంది sir. River flow is only 42,000 sir today, sir.
42,000.
Yes sir.
That is the outflow.
Previously, so outside rain, all the drainage water from Guntur town will reach Guntur Nalla, and then it travels through Tungabhadra drain and finally it reaches to East Tungabhadra drain and Fecal water అనేది మన గుంటూరు.
So control room ఇప్పుడు ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు? అచ్చా, వైర్లెస్ సెట్స్ ఎన్ని ఉన్నాయి జిల్లాలో?
హ్యాండ్ రేడియో సార్ ఉన్నాయి సార్. ఉన్నాయి సార్, నాలుగు ఉన్నాయి. ఇచ్చేసి 2 sir.
So మీ సెట్ కాన్ఫరెన్స్ మీరు ఎంఆర్ఓ దగ్గర సెట్ చేయరు మరి.
స్టాండ్ బై.
సార్, ఎంఆర్ఓ దగ్గర ఉంది
అది వైర్లెస్ సార్, అది కమర్షియల్ sir.
మరి
sir. Mandal level special officer sets కూడా ఉంది.
అక్కడ చూద్దాం.
అది కూడా Yes sir.
And this control room, there is phone, what else? Ham radio?
Sir,
Ham radio ఉందా ఇక్కడ?
ఫోనే ఉన్నాయి సార్. అంటే మనం ఏమి అంటే ప్రికాషనరీగా మనం స్టాండ్ బై ఉంటాం సార్. అందరూ ఉన్నారు రెడీగానే. అంటే మనకి నెసెసిటీ తక్కువ సార్ మనకి ఇక్కడ గుంటూరు పరిధిలో.
అంటే తెలియదు అది మనకి.
అదే అదే సార్, అదే సార్ మేము రెడీగా పెట్టాం సార్.
మరి ఎక్కువ వాన పడితే మీ దగ్గర ఉంది కదా అక్కడ హ్యామ్.
ఉన్నాయి సార్, హ్యాండ్ ఉన్నాయి
ఇది వైర్లెస్ లేదు, ఒక మొబైల్ ఉంది, మొబైల్ ఉంది, ల్యాండ్ లైన్
land.
24/7.
24/7, 3 shifts, 8 hours.
ఇప్పుడు స్టాండింగ్ క్రాప్స్ మనకు కాటన్ క్రాప్స్ ఉంది, అదేవిధంగా ప్యాడీ కూడా ఉంది. సో దానికి అందరు ఫార్మర్స్ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా అగ్రికల్చర్ అడ్వైజరీ అనేది ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో ఉన్న ప్రాబ్లమాటిక్ బ్రిడ్జెస్, కాస్వేస్ని గుర్తించి అక్కడ కూడా మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి 24/7 అక్కడ ఉండి దాన్ని మానిటర్ చేయడానికి ప్రొసీడింగ్స్ ఇచ్చి అది కూడా చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్, ఇప్పుడు నెక్స్ట్ 1 వీక్లో ఈడీడీ ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ని, అదేవిధంగా డిసీజ్డ్ పర్సన్స్ని కూడా గుర్తించి వారిని హాస్పిటల్స్ షిఫ్టింగ్ చేస్తున్నాము. మనకు ఇప్పుడు జిఎంసి ఏరియాలో ఉన్న లో లయింగ్ ఏరియాస్ ఒక 12 ఏరియాస్ని గుర్తించి అక్కడ ఏ ఏ హౌసెస్ అఫెక్ట్ అవుతుంది అన్నది కూడా ఎన్యూమరేట్ చేసి తయారు చేసి ఉన్నాము. వారందరికీ కూడా రిలీఫ్ సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టి ఉన్నాము. అదేవిధంగా రూరల్ ఏరియాస్లో కూడా అక్కడ ఉన్న సెమీ పర్మనెంట్ టెంపరీ స్ట్రక్చర్స్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఉన్న పీపుల్ని కూడా షిఫ్టింగ్ చేయడానికి కూడా ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాము. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఈ సైక్లోన్ని ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేయడానికి అన్ని డిపార్ట్మెంట్స్ని ఇన్వాల్వ్ చేసి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఈ సందర్భంలో ప్రజలు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి, ఈ నెక్స్ట్ 3 డేస్కు మీరు అత్యవసరకు మాత్రమే బయటికి రావాలి. అదర్వైజ్ మీరు ఇంటిలోనే, because cyclone చాలా ఎక్కువ డ్యామేజ్ ఉంది అని ప్రిడిక్షన్ చేసి ఉన్నారు కాబట్టి మీరు ఇంటిలోనే ఉండమని కోరుతున్నాము. అదేవిధంగా నెక్స్ట్ 3 డేస్కి కావాల్సిన ఫ్రూట్స్, వెజిటబుల్స్, అదర్ రేషన్ ఐటమ్స్ని మీరు ఏర్పాటు చేసి పెట్టుకోండి. స్కూల్స్ కూడా 3 డేస్ మనము స్కూల్స్, కాలేజెస్, అంగన్వాడీ సెంటర్స్ అన్నింటికి కూడా మనము సెలవు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఏదైతే మనము అదేవిధంగా మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే వెంటనే మనము కంట్రోల్ రూమ్ నంబర్స్ ఇచ్చి ఉన్నాము. దానికి ఏ సమస్యలైనా మీరు కాల్ చేసి చెప్పండి.